లండన్లో రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన హైదరాబాద్ నాదర్గుల్కు చెందిన చైతన్య కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. చైతన్య మృతితో కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
నగర శివారు ప్రాంతంలోని నాదర్గుల్లో విషాదం చోటు చేసుకుంది. నాదర్గుల్కు చెందిన యువకుడు చైతన్య యాదవ్ లండన్లో ఎంఎస్ చదివేందుకు వెళ్లారు. అక్కడ రోడ్డు ప్రమాదంలో ఆయన తీవ్రంగా గాయపడి మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆయన నాదర్గుల్లోని ఆయన ఇంటి వద్ద పూర్తిగా విషాద వాతావరణం నెలకొంది. బంధువులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ప్రమాదం గురించి తెలిసిన వెంటనే విషాదంలో మునిగిపోయారు. అయితే ఎప్పుడూ ఉత్సాహంగా ఉండే చైతన్య ఒకసారిగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడనే సమాచారం తెలిసిన తర్వాత కుటుంబ సభ్యులు పూర్తిగా విషాదంలో మునిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఆయన బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ప్రమాదం ఎలా జరిగిందండి, మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు రాత్రి తెలవడం జరిగింది సార్. అక్కడ వినాయకుని నిమజ్జనం గురించి తీసుకొని వెళ్ళడం జరిగింది. అక్కడ కార్ యాక్సిడెంట్ అయి చనిపోవడం తెలుస్తుంది. నిజంగా రాష్ట్ర పార్టీకి కేంద్ర పార్టీ మేము కోరడం ఏంటంటే ఆ బాడీని జల్దీ తీసుకొచ్చే బాధ్యత తల్లిదండ్రులకు ఒప్పియాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. చదువుకొని పోయి 8 నెలలు అయింది. 8 నెలల తర్వాత చనిపోవడం తెలిస్తే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తట్టుకోలేకపోతుంది. ఇమ్మీడియట్గా మాకు అందియాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కోరుకోవడం జరుగుతుంది.
ఆయన మనతో పాటు ఆయన సోదరుడు ఉన్నాడు, ఆయనతో మాట్లాడదాం. ప్రమాదం గురించి మీకు ఎప్పుడు తెలిసింది? ఎప్పుడు ఇక్కడి నుంచి అంటే లండన్ వెళ్ళారు అతను?
అంటే ఫిబ్రవరి స్టార్టింగ్లో వెళ్ళిండు. అయితే 8 మంత్స్ అవుతుంది ఇవరికి. నిన్న నైట్ పూజ, గణేష్ పూజ చేసుకొని ఇట్లా వస్తుంటే అంటే సీరియస్ ఉందని, రోడ్ యాక్సిడెంట్ అయిందని అన్నారు. అది ఎట్లా అది కొద్దిసేపు అసలు ఏం అర్థం కాలేదు. ఏందో మా తమ్ముడు
అక్కడ వాళ్ళ స్నేహితులతో కానీ మాట్లాడారా మీరు?
వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేశారు. ఫ్రెండ్స్ ఫోన్ చేసి కాల్ చేసి చెప్పారు ఇట్లా ఇట్లా సీరియస్ కండిషన్లో ఉంది అది అని అంటే, తర్వాత ఇక మార్నింగ్ చనిపోయినాని చెప్పారు. అంటే 1 అవర్ తర్వాత చనిపోయినానని చెప్పారు. అది అసలు ఏం క్లారిటీ అనేది ఏం లేకుండా.
మీకు
మా తమ్ముడు ఎంత వీలైతే అంత జల్దీ వస్తే చాలు నాకు, మాకు ఇంకేం లేదు అంతే.
మరి కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. అంటే ఎట్లా జరిగిందండి, ఎట్లా జరిగింది, మీకు ఎప్పుడు సమాచారం?
మాకు గణేషన్ పూజ అయిపోగానే 8:30కి తెలిసింది సార్. 8:30కి స్టన్ అయిపోయినాం. అసలు ఎట్లా అయింది ఏంది అని స్టన్ అయిపోయింది. మనదే మా కొడుకుదేనా కాదా అని నేను ఒక 10 నిమిషాలు ఆలోచన చేసి ఫోన్లు చేస్తే అప్పుడు within half an అవర్కి ఒక్కొక్కసారి ఏమో కొంచెం ఇన్స్టిట్యూట్ జరిగింది అన్నారు, అయిపోయింది అది అన్సెప్ట్ అయిపోయింది అని అన్నారు. అట్లా జరిగే వరకు 10 o'clock నాకు పూర్తి వివరాలు తెలిసిపోయింది.
మీరేం కోరుకుంటున్నారు?
మా కొడుకు బాడీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పంపించగలనని కోరుతున్నాను.
అయితే మొత్తంగా ఈ రోడ్డు ప్రమాదంలో 9 మంది, ఇద్దరు మృతి చెందగా ఉప్పల్కి చెందిన మరో యువకుడు కూడా మృతి చెందినట్లు సమాచారం. మొత్తం 9 మంది కారులో వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. మొత్తానికి మృతదేహాల్ని త్వరగా తీసుకొచ్చేలా చూడాలని ప్రభుత్వాన్ని బంధువులు అయితే కోరుతున్నారు. ప్రస్తుతం దీనిపై అయితే లండన్లో అయితే కేసు నమోదు చేశారు, దర్యాప్తు అయితే జరుగుతుంది. ఇది ప్రస్తుతం నాదర్గుల్ వద్ద జరిగిన నాదర్గుల్ యువకుడు మృతి చెందిన అంశానికి సంబంధించి తాజా పరిస్థితి. ఓటీ.